యో ఈరోజైతే చికెన్ కర్రీ చేద్దాం, అది కూడా బ్యాచిలర్ స్టైల్స్లో. కావాల్సింది ఏం లేదు, నీకు నచ్చినంత చికెన్ తెచ్చుకో, ఏది పీస్ కావాలంటే ఆ పీస్ తెచ్చుకో. ఉల్లిగడ్డ టమాటా రెడీ పెట్టుకో, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, మళ్ళీ వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకో. ఉప్పు కారం కామన్ ఉంటాయి, ఇది మళ్ళీ ప్రత్యేకంగా అడగ మాకు. ఓకే, ముందు ఉల్లిగడ్డ టమాటా కోద్దాం, తర్వాత చికెన్ కడుగుదాం. ఉల్లిగడ్డలు టమాటాలు అయితే కోసినాం. ఉల్లిగడ్డ సగం సరిపోతుంది, టమాటాలు కుదిరితే హాఫ్ వేసుకో, లేకపోతే ఒకటి వేసుకో. ఇప్పుడైతే చికెన్ క్లీన్ చేద్దాం. అది కడిగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మిగిలిపోయిన మసాలాలు కొంచెం కొంచెం నీకు నచ్చినంత వేసుకో. నేను కొంచెం ఎక్కువే తింటా కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకుంటున్నాను, ఎందుకంటే అందులో సగం మళ్ళీ బొచ్చుకే ఉంటుంది. గరం మసాలా దింగు, ఆ తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత కొంచెం కారం, పోతే ఉప్పు, నచ్చినంత వేసి దింగు. తర్వాత తిప్పల తర్వాత అది కొంచెం ఆయిల్ కూడా కలుపుకోవాలి. నేనైతే ఇదిగో చూస్తున్నారు కదా, టాటా కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంట, కొంచెం దింగుతున్నా, సో సరిపోతుంది. తర్వాత అయితే కలిపి మంచిగా ముక్కకు పట్టేటట్టు. కొంతమందికి పెరుగు వేసుకునే అలవాటు ఉంటుంది, వేసుకుంటే వేసుకో పెరుగు. ఇక ముక్కకాయ దానికంటే గిన్నెకాయ ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి. మంచిగా లోపలికి బొక్కలు ఉన్నాయి చూసిన, బొక్కల్లో కూడా గుద్ది దింగు. మామ నువ్వు ఎప్పుడైనా గమనించినవా, చికెన్ వండేటప్పుడు చికెన్ కాయ మసాలా కంటే దాని గింటకాయ అయింది మన చేతికైన మసాలానే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటావు అట్లాగా? అది మొత్తం చికెన్ కావచ్చు కదా. అయిపోయాక మూత పెట్టేసుకో. ఈ గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్ వేసేయకుండా స్టవ్ అయితే ఆన్ చేయి. నూనె ఉంటుందిగా, పోసి కొంచెం నూనె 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 ఎక్కువ వేస్తాను వచ్చా నేను. గట్లా ఒక రెండు నిమిషాలు కాగిన తర్వాత ఉల్లిగడ్డలు టమాటాలు ఎత్తుండు.
ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకుని కాసేపు కాగనీ మచ్చా. కొంచెం ఎర్రగైన తర్వాత టమాటాలు వెయ్యి. తర్వాత టమాటాలు అయితే వేసుకుని మచ్చా. తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకుని కలదిప్పు. ఇట్లా చేసిన తర్వాత ఓ పక్కన రోస్ట్ అయ్యి ఓ పక్కన రోస్ట్ కాకుండా ఉంటుంది. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ దాన్ని ఉల్టా చేస్తే సెట్. సో ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయి. నీకు టూ సెవెంటీలో ఉంది కాబట్టి సెట్ అవుతుంది నీకు. చూస్తున్నా కదా, ఒక పక్కన ఆల్రెడీ రోస్ట్ అయింది. ఈ టూ సైడ్ రోస్ట్ అయ్యి ఉంటుంది కదా, తర్వాత మనం ఇందాకలా కలుపుకున్న మసాలా కొంచెం వాటర్ పోసుకొని అందులోనే పోసింది. కాసేపటికి వాటర్ డ్రై అవుతాయి. సో ఇట్లా చేస్తే ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట ఉప్పు కారం ఏదైనా ఉంటే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి ఫుల్గా మూత పెట్టేస్తే సెట్. సో మూత పెట్టేద్దాము, ఒకసారి కలుపుతాము. ఇటు సైడ్ ఫుల్ ఉడికింది, అటు సైడ్ ఫుల్ ఉడకలేదు. సో ఇటు సైడ్ కావాలంటే అటు సైడ్ పెట్టుకోండి. మంచి ఆయిల్ ఫుల్గా వస్తే చాలు. సో ఈ ఖాళీ టైంలో బొచ్చులు కడుక్కుందాం మనం. పీజీలో అయితే కాకరకాయ పెట్టారు, చూద్దాం కర్రీ ఎట్లా ఉంటుందో.